పేరు డాక్టర్ సిరిగిరెడ్డి జయారెడ్డి, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్, మరి క్లినికల్ హిప్నోథెరపిస్ట్గా 32 ఇయర్స్ నుంచి వర్క్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా 10th class ఫలితాలు అనేటువంటివి వస్తున్నాయి. ఈ ఫలితాలు దాని గురించి విద్యార్థి ఈ ఫలితాల గురించి ఇప్పుడు ఆలోచన చేసే ప్రయోజనం లేదు. కాబట్టి ఇదంతా కూడా స్కూల్స్ ఓపెన్ అయినప్పుడే వాళ్ళు ఒక ప్రణాళికాబద్ధకంగా చదివింటే డెఫినెట్గా వాళ్ళు పాస్ అవుతారు. కాబట్టి ఏమాత్రం కూడా వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మరి ఎగ్జామినేషన్స్ బిఫోర్ కూడా వీళ్ళు ఒక ఆలోచన చేసి ఒక పట్టుదలతో బాగా ప్రశాంతంగా ఉత్సాహంగా ఎగ్జామ్స్ రాసింటే డెఫినెట్గా పాస్ అవుతారు. కాబట్టి వారు ముందే ఏమాత్రం కూడా నెగిటివ్ థాట్స్ అనేటువంటివి రాకుండా వాళ్ళు పాజిటివ్గా తప్పకుండా పాస్ అవుతామనేటువంటి దాంట్లో ఉండాలి. ఒకవేళ ఏదైనా ఫెయిల్ అయినా కూడా వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఫెయిల్ అవ్వడానికి కూడా చాలా కారణాలు అనేటువంటివి ఉంటాయి. ఆ సమయంలో ఎగ్జామినేషన్ టైంలో విద్యార్థికి ఆరోగ్యం బాగుండకపోయి ఉండొచ్చు, లేదంటే కుటుంబంలో ఏదైనా సమస్యలు అనేటువంటివి ఉండి ఉండొచ్చు. అదేవిధంగా మరి ఎగ్జామినేషన్స్కు వాళ్ళకి కొద్దిగా లేటు పోవడం అనేటువంటిది జరిగి ఉండొచ్చు. ఎగ్జామినేషన్ హాల్లో కూడా వాతావరణం బాగుండకపోయి ఉండొచ్చు. ఏదైనా ఆహార విషయంలో కూడా తేడా ఉంటే వాళ్ళు ఎగ్జామినేషన్ రోజు సరిగా రాయకపోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇది విద్యార్థికి ఏమాత్రం కూడా ఫెయిల్ అయినా కూడా విద్యార్థి ఒక్కడే దీనికి బాధ్యత కాదు. కాబట్టి విద్యార్థులు ఫెయిల్ అయినా కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. గతంలో చాలామంది కూడా ఫెయిల్ అయిన తర్వాతనే చాలా సక్సెస్ రేటు సాధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకు థామస్ అల్వా ఎడిసన్ను తీసుకుంటే ఆయన ఒక బల్బు కనిపెట్టడానికి 300 to 500 times ఆయన ఆ బల్బు కనిపెట్టడానికి ఫెయిల్ అవ్వడం జరిగింది. కానీ ఆయన మంచి విశ్వాసంతో, నమ్మకంతో, ధైర్యంతో, ప్రశాంతంగా, స్థిరంగా ఉండి ఆ బల్బు కనిపెట్టేంత వరకు ఆయన విశ్రమించలేదు. ఆ రకంగా ఆయన చనిపోయి ఎంతో కాలం అయినప్పటికీ కూడా ఆయన బల్బు కనిపెట్టినటువంటిది మాత్రం మనమంతా ప్రపంచంలో ఆ వెలుతురులో మనం అనుభవిస్తున్నాము. కాబట్టి ఫెయిల్ అయినటువంటి వాళ్ళు కూడా వారి అనుభవంతో మరి చాలా సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఫెయిల్ అవుతామనేటువంటి వాళ్ళు కూడా ఏమాత్రం భయపడాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా ఐన్స్టీన్ అనేటువంటి వాళ్ళైతేనేమి, మరి ఆయన చాలా చదువులో చాలా పూరు. మరి తర్వాత ఆయన పెద్ద సైంటిస్ట్గా తయారయ్యి గొప్ప విషయాన్ని ఆయన కనిపెట్టడం అనేది జరిగింది. కాబట్టి చాలా తక్కువ టైంలో ఎవరు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా, ఫెయిల్ అయిన వాళ్ళు కూడా బాధపడకుండా చాలా ఉత్సాహంగా ప్రశాంతంగా ఉన్నప్పుడే వాళ్ళు మరీ ఇది కావచ్చు. ముఖ్యంగా పాస్ అయినటువంటి వాళ్ళు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిందంటే వాళ్ళు నెక్స్ట్ వచ్చేటువంటి క్లాస్లో మార్కులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఏమాత్రం కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా మరి వాళ్ళు కూడా ఆత్మస్థైర్యంతో ఉండి అలాగే ఉండాల్సి వస్తుంది. ఫెయిల్ అయిన వాళ్ళైనా సరే వారు కూడా మరి వారి అనుభవాన్ని ఎందుకు ఫెయిల్ అయినాము అని చెప్పేసి తెలుసుకున్నట్లయితే డెఫినెట్గా గతంలో కంటే వాళ్ళు రాసిన దానికంటే కూడా నెక్స్ట్ టైం బాగా రాసి చాలా మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్దర్ క్లాసులలో వీరికి ఉన్నతమైన క్లాసులలో వీళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం అయ్యి సక్సెస్ అవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది.